ప్రియులన, నీలో సూర్యుడు ఉదయాలంటే, ఉదయించాలి అంటే, ప్రకాశించాలి అంటే హృదయములోని చేదంతా ఈరోజు తవ్వి వేసుకోవాలి. అయ్యా, ఇది లోతైన గొయ్యయ్యా, దీనిలో ఉన్న వ్యర్థత్వం అంతా తవ్వి వేసుకుంటానయ్యా. నువ్వు ఎంత తవ్వితే అంత మేలు ప్రియులారా. యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో ఈ నీరేంటో వ్రాయబడింది అక్కడ. నాయందు విశ్వాసముంచు వాని కడుపులో నుండి ఆ
లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
జీవజల నదులు, దానిని ముప్పై ఎనిమిదిలో అంటాడు పరిశుద్ధాత్మ అనే జీవజల నది అంట. ప్రియులారా, పరిశుద్ధాత్మను మనం పొందుకోవాలి. రక్షణ పొందానయ్యా చాలా నీకు. చాలా మంది భక్తి ఎలా అయిపోయిందంటే, అమ్మయ్య ఎట్టగొట్ట రక్షణ పొందాలి, కాస్త పాపాలన్నీ ఒప్పుకున్నాలి, అమ్మయ్య కొంచెం మారు మనసు పొందాలి, అమ్మయ్య కొంచెం బాప్తిస్మం తీసుకున్నాలి, అమ్మ కొంచెం ఆత్మీయంగా నాలుగు మాటలు నేర్చుకున్నాలి, ఎక్కడితో ఆగిపోతున్నారు. ఆగిపోతే నీ మీదకి సూర్యుని ప్రకాశము రాదు. నీటితో ఆ గొయ్యి నింపబడాలి. నీ హృదయము పరిశుద్ధాత్మతో నింపబడితేనే సూర్యుని ప్రకాశము దాని మీదకి వస్తుంది. నీ హృదయం తవ్వుకుంటేనే పరిశుద్ధాత్ముడు అక్కడికి వస్తాడు. పరిశుద్ధాత్ముడు వస్తేనే సూర్యుని ప్రకాశం అక్కడ పడుతుంది, అక్కడ పడుతుంది. ప్రియులరా, తృప్తి చెంది ఆగిపోకూడదు. పరిశుద్ధాత్ముడు మన జీవితంలో లేకపోతే ఈ దీన శరీరం మహిమ శరీరంగా ఎలా మార్చబడుతుంది చెప్పాలి. ప్రియులరా, ఈ క్షయత అక్షయతను సంపాదించుకోవాలి అంటే మనం పరిశుద్ధాత్మతో నింపబడద్దా? ఖచ్చితముగా మనం నింపబడాలి ప్రియులారా. అందుచేతనే పరిశుద్ధాత్మ మనలో ఉండి మనల్ని నడిపించే విధముగా పరిశుద్ధాత్మ కోసమైన దాహము దప్పిక కలిగి బ్రతకాలి ప్రియులరా. అంతేకాదు, ఈ ఆత్మ మనలోనికి వస్తే, ఈ ఆత్మ మనలో నింపబడితే దేవుని వాక్యం ఏమంటుందో తెలుసా? ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపించబడతారో వారు దేవుని కుమారులు కుమార్తెలని పిలువబడతారు. ఈ నీ హృదయాన్ని లోతుగా తవ్వుకుంటే పరిశుద్ధాత్ముడు నీలోనికి వస్తాడు, ఆయన నిన్ను నడిపిస్తాడు. సూర్యుని ప్రకాశం నీ మీదకి వస్తుంది ప్రియులరా, ఆయన నడిపిస్తాడు. అప్పుడు నిన్నేమంటారో తెలుసా? దేవుని కుమార్తె అండి, దేవుని కుమారుడండి. ప్రియులరా, ఈ భాగ్యము పొందాలి అంటే పరిశుద్ధాత్మను మనం పొందుకోవాలి. నువ్వు ఎంతగా తవ్వుకుంటే నీకు నీ మీదకి పరిశుద్ధాత్మని అభిషేకం అంత బలంగా దిగుతుంది. చాలా మంది పై పైనే ఒప్పుకుంటారు, పై పైన సరి చేసుకుంటారు. అందుకే దేవుని ఆత్మ లోతుగా వాళ్ళ వాళ్ళల్లో ఆ నింపుదల ఉండదు, దేవుడిలో ఆనందాన్ని అనుభవించలేరు. నువ్వు ఎంత లోతుగా తవ్వుకుంటే అంతగా నీ మీద పరిశుద్ధాత్మ కుమ్మరించబడుతుంది.